This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Namanasantanivai episode number three nought seven. మీ సమస్య ఏంటి అని క్రాంతిని పిలిపించి మాట్లాడుతున్న కళ్యాణ్. ఆ తర్వాత ఏం జరిగింది? క్రాంతి ఉన్న విషయం చెప్పిందా? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
సూర్య ఆఫీస్కి వెళ్ళాక క్రాంతికి ఫోన్ చేద్దాం అనుకున్నాను కళ్యాణ్. సూర్య వెళ్ళి ఉంటాడు, ఇప్పుడే తనకి ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పి క్రాంతికి ఫోన్ చేస్తుంటుంది మైథిలి. అటు నుంచి వాళ్ళ కబురు వినడం కోసం అద్దం ముందు ఆఫీస్కి రెడీ అవుతున్న కళ్యాణ్ కూడా క్యూరియాసిటీగా ఎదురు చూస్తుంటాడు. నైట్ తను అనుకున్నట్టుగా శోభనం జరగకపోయేసరికి క్రాంతి కాస్త బాధపడుతూనే డైనింగ్ టేబుల్ క్లీన్ చేస్తూ ఉండగా ఆ ఫోన్ రింగ్ అవుతుంటే ఆ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. ఏం చేస్తున్నావు మరదలి పిల్ల అని మైథిలి నవ్వుతూ అడుగుతుంది. మీ తమ్ముడు నేను ఇంతకు ముందే టిఫిన్ చేశాము వదినా, మీ తమ్ముడు ఆఫీస్కి వెళ్ళాడు, డైనింగ్ టేబుల్ క్లీన్ చేస్తుంటే మీరు కాల్ చేశారు అని బాధగానే చెప్తుంది. తన వాయిస్లో మైథిలి ఆ బాధని గ్రహిస్తూ, రాత్రి మీకు శోభనం జరిగిందా అని అనుమానంగానే అడుగుతుంది. తన ప్రశ్నకు తడబడుతూ క్రాంతి సైలెంట్గా ఉండిపోతుంది. మైథిలి అనుమానంగా అడగటం కళ్యాణ్ కూడా గ్రహిస్తూనే తన పక్కకు వచ్చి కూర్చుంటాడు. అటువైపు నుండి ఆన్సర్ రాకపోయేసరికి, అడిగేది నిన్నే క్రాంతి, మీ శోభనం జరిగిందా అని మైథిలి అదే అనుమానంతో అడుగుతుంది. లేదు వదినా అని క్రాంతి బాధగానే సమాధానం చెప్తుంది. ఆ సమాధానం విని మైథిలి నిర్ఘాంతపోతుంటే ఏమైంది అంటూ కళ్యాణ్ కళ్ళతో సైగ చేస్తాడు. శోభనం కాలేదంట అన్నట్టుగా తల ఊపుతుంది. అది చూసి కళ్యాణ్ కూడా నిరుత్సాహపడుతుంటాడు. మళ్ళీ ఏమైంది క్రాంతి? నిన్న సూర్యతో నీ జీవితం స్టార్ట్ చేయబోతున్నానని సంతోషంగా చెప్పావు కదా అంటుంది మైథిలి. చెప్పాను, కానీ మీ తమ్ముడు ఒప్పుకోలేదు వదినా అని అంటుంది బాధపడుతూ. ఆ మాటలకి ఆశ్చర్యపోతూ, మా తమ్ముడు ఒప్పుకోకపోవడమేంటి, నమ్మలేకపోతున్నాను అంటుంది మైథిలి. ఉన్నది చెప్తున్నాను, నమ్మి తీరాలి, మీ తమ్ముడు ఒప్పుకోలేదు అని బాధగా చెప్తుంది. అటు నుంచి క్రాంతి ఏం మాట్లాడుతుందో కళ్యాణ్కి తెలియక ఏంటి అన్నట్టుగా సైగ చేస్తాడు. దాంతో మైథిలి ఫోన్ స్పీకర్ ఆన్ చేసి, సూర్యకి నువ్వంటే చాలా ఇష్టం క్రాంతి, అలాంటప్పుడు నీతో శోభనానికి ఒప్పుకోకపోవడానికి కారణం ఏంటి అని అడుగుతుంది.
క్రాంతికి ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటుంది. అడిగేది నిన్నే క్రాంతి, ఒకరికొకరు ప్రేమించుకుంటున్నప్పుడు ఇంకా ఎందుకు దూరంగా ఉంటున్నారు? అసలు మీ సమస్య ఏంటి అని మైథిలి రెట్టించి అడుగుతుంది. సమస్య ఉంది వదినా, నేను కల్లారా చూసిన నిజాన్ని మీ తమ్ముడు కాదు అని అంటున్నప్పుడు నేను ఎలా నమ్మాలి అని అంటుంది క్రాంతి. ఆ మాటలు ఇద్దరికీ అర్థం కాక మొహాలు చూసుకుంటారు. నువ్వు కల్లారా చూస్తున్న నిజమేంటి, మా తమ్ముడు కాదు అనడమేంటి? అసలు ఉన్న విషయాన్ని క్లియర్గా చెప్పు అంటుంది మైథిలి. ఎందుకులే వదినా ఇవన్నీ, ఇక వదిలే, మేము కలిసే రాత లేదేమో అని నిరాశగా మాట్లాడుతుంది క్రాంతి. ఏ మరదలి పిల్ల, నీ మాటలకు నేను అసలే చిరాకులో ఉన్నాను. మీరిద్దరు ఇంకా కలవకపోవడానికి కారణమేంటో ఉన్న విషయాన్ని క్లియర్గా చెప్పు అని సీరియస్ అవుతుంది. మైథిలి అలా అడిగేసరికి ఇక చెప్పక తప్పదు అనుకొని, సూర్య జెస్సీ కొన్నాళ్ళు ప్రేమించుకున్న విషయం మీకు తెలిసిందే కదా వదినా అని అంటుంది. అయితే అని మైథిలి ప్రశ్నార్థకంగా అడిగితే కళ్యాణ్ మౌనంగా ఆ మాటలను వింటున్నాడు. వాళ్ళిద్దరూ ప్రేమించుకోవటమే కాదు, శరీరాలు కూడా పంచుకున్నారు అని చెప్తుంది. అది విని ఈ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతుంటారు. మైథిలి కొన్ని క్షణాలకు ఆ షాకుల నుండి తేరుకొని, ఏం మాట్లాడుతున్నావు నా తమ్ముడి గురించి అని కోపంగా అడుగుతుంది. మీ తమ్ముడి గురించి ఇలా మాట్లాడితే మీకు కోపం రావటం సహజం వదినా, కానీ ఉన్న విషయం అది. వాళ్ళిద్దరూ ప్రేమించుకునేటప్పుడు వాళ్ళిద్దరికీ ఆల్రెడీ ఫిజికల్ రిలేషన్ ఉంది అని చెప్తుంది. నో, ఇది అబద్ధం క్రాంతి, నేను నమ్మలేకపోతున్నాను అంటుంది మైథిలి. మీరు కూడా అలా మాట్లాడుతున్నారేంటి? నేను చెప్పేది నిజం. సూర్య ఎలాగో జెస్సీని పెళ్లి చేసుకోబోతున్నాడు అనే ఉద్దేశంతో తనతో శారీరక రిలేషన్ పెట్టుకున్నాడు. ఒక టైంలో వాళ్ళిద్దరూ దుప్పటి ముసుగులో పడుకోవటం నేను నా కళ్ళారా చూశాను. కానీ సూర్య అదంతా అబద్ధం, తనతో ఎలాంటి రిలేషన్ లేదు అని నన్ను నమ్మించాలని చూస్తున్నాడు. కానీ నా కళ్ళతో నేను వాళ్ళిద్దరినీ అలా చూశాక సూర్య కాదు అంటే నేను ఎలా నమ్మను వదినా అని అడుగుతుంది. మైథిలి కంగారు పడుతూ కళ్యాణ్ వైపు చూస్తుంటే క్రాంతి చెప్పింది విని కళ్యాణ్ కూడా షాకులో ఉంటాడు. సూర్య ఇప్పుడు మారిపోయి నన్ను ప్రేమించవచ్చు వదినా, కానీ ఒకప్పుడు ఆ జెస్సీతో డీప్ లవ్లో ఉన్నాడు. ఆ పరశురాం ఆఫీస్లో సూర్య కింద నేను జాబ్ చేసేటప్పుడు నా చేతనే వాళ్ళిద్దరికీ సినిమా టిక్కెట్లు బుక్ చేయించేవాడు. నా ముందే తనతో క్లోజ్గా మూవ్ అయ్యేవాడు. నా ముందే తనకి ముద్దు పెట్టేవాడు.
ఇవన్నీ కాకుండా వాళ్ళిద్దరినీ ఒకే బెడ్ మీద చూశాక కూడా అది అబద్ధం అంటే నేను నమ్మటానికి పిచ్చిదాన్నా అంటూ క్రాంతి మనసులో ఉన్న బాధతో కన్నీళ్లు పెడుతూ చెప్తుంది. ఏంటి కళ్యాణ్ ఇదంతా? క్రాంతి చెప్పేది నిజమేనంటావా? సూర్యకి జెస్సీకి ఫిజికల్ రిలేషన్ నిజమేనంటావా అని అడుగుతుంది. ఒకసారి ఫోన్ ఇలా ఇవ్వు అని కళ్యాణ్ ఆ ఫోన్ తీసుకొని అమ్మ క్రాంతి అని అంటాడు. క్రాంతి కన్నీళ్ళు తుడుచుకొని హలో సార్ అని అంటుంది. ఈ విషయంలో సూర్య సమాధానం ఏంటో నాకు క్లియర్గా చెప్పు అని కళ్యాణ్ అడగడంతో సూర్య ఏ తప్పు చేయలేదు అని, ఇదంతా జెస్సీ ట్రాప్ అని సూర్య బల్లా గుద్ది చెప్తున్నాడు అని అంటుంది. సూర్య అలా చెప్పాడు అంటే నిజమేనేమో అన్నట్టుగా కళ్యాణ్ ఉంటాడు. ఇంకొకటి ఇంకొకటి అయితే నమ్మొచ్చు సార్. ఒకవేళ వాళ్ళిద్దరిని బెడ్ మీద నేను ఆ రోజు అలా చూసి ఉండకపోయినా సూర్య చెప్పేది నిజమని నమ్మేదాన్నేమో. కానీ నా కళ్ళతో నేను వాళ్ళిద్దరూ దుప్పటి ముసుగులో అలా పడుకోవటం చూశాను సార్. చూశాక కూడా వాళ్ళిద్దరి మధ్య తప్పు జరగలేదు అంటే ఎలా నమ్మాలో నాకు తెలియడం లేదు అని కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తుంది. కళ్యాణ్ కొన్ని క్షణాలు దీర్ఘంగా ఆలోచించి, నేను డ్రైవర్తో కారు పంపిస్తున్నాను, నువ్వు వెంటనే బయలుదేరి ఒకసారి ఐశ్వర్య నిలయానికి రా క్రాంతి అని అంటాడు. ఇప్పుడు దేనికి సార్ అని అడుగుతుంది. ముందు నువ్వు రా క్రాంతి, నీకోసం వెయిట్ చేస్తుంటాను అని చెప్పి కళ్యాణ్ ఫోన్ పెట్టేస్తాడు. సూర్య ఆఫీస్లో కూర్చొని రాత్రి క్రాంతి శోభనం ఏర్పాట్లు చేయటం, నిన్ను ఎలా నమ్ముతాను సూర్య అని క్రాంతి మాట్లాడటం గుర్తు తెచ్చుకొని, నిజంగా నిన్ను ఎలా నమ్మించాలో నాకు అర్థం కావడం లేదు క్రాంతి. తప్పు చేయకపోయినా నింద పడుతున్నాను. అనవసరంగా నీ మీద ఉన్న కోపంతో నీ ముందే జెస్సీతో అంత క్లోజ్గా మూవ్ అవ్వడం ఎంత పొరపాటో ఇప్పుడు అర్థమవుతుంది. ఇవన్నీ చూసే నేను చెప్పే నిజాన్ని నమ్మలేకపోతున్నావు అని అనుకొని బాధపడుతుండగా అదే సమయంలో క్రాంతి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి హలో అంటాడు. నేను ఐశ్వర్య నిలయానికి వెళ్ళొస్తాను సూర్య అంటుంది క్రాంతి. ఇప్పుడు అక్కడికి ఎందుకు అని అడుగుతాడు. ఒకసారి వదిన వచ్చి వెళ్ళమన్నది. అను పాప కూడా మన ఇంట్లో ఉండి ఉండి వెళ్ళిపోయింది కదా, పాపని కూడా చూసినట్టు ఉంటుంది, ఒకసారి వెళ్ళొస్తాను అని అంటుంది. సరే జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి సూర్య ఫోన్ పెట్టేస్తాడు. క్రాంతి విషయంలో బాధపడుతూనే ఆఫీస్ వర్క్ చూసుకుంటూ ఉంటాడు.
ఐశ్వర్య నిలయంలో కళ్యాణ్ మైథిలి పాపతో ఆడుతూ క్రాంతి కోసం ఎదురు చూస్తూ ఉండగా క్రాంతి లోపలికి వస్తుంది. రామ్మా కూర్చో అంటాడు కళ్యాణ్. మైథిలి చేతిలో ఉన్న అను పాపని తీసుకుని ముద్దాడుతూ కూర్చొని, పాప లేకపోయేసరికి ఎంతైనా మా ఇంట్లో బోరుగా ఉంది వదినా అని అంటుంది. చిన్నపిల్లలు ఉంటే ఎప్పుడైనా సందడిగానే ఉంటుంది క్రాంతి. సడన్గా వాళ్ళు వెళ్ళిపోతే బోరుగానే ఉంటుంది. అదే మీకు పిల్లలు పుడితే ఆ సందడి ఎప్పటికీ ఉంటుంది అని అంటుంది మైథిలి నవ్వుతూ. పిల్లలు అనగానే క్రాంతి నిరాశపడుతూ, ఏమో ఆ అదృష్టం మాకు ఉందో లేదో అని అంటుంది. క్రాంతి అలా బాధగా మాట్లాడడం కళ్యాణ్ గమనిస్తూనే ఉంటాడు. కొద్దిసేపటికి అను పాప క్రాంతి ఒడిలోనే నిద్రపోతుంది. పాపని పడుకోబెట్టి వస్తాను అని చెప్పి మైథిలి పాపను తీసుకుని పైకి వెళ్తుంది. ఇప్పుడు చెప్పు క్రాంతి, అసలు ఏంటి నీ సమస్య అని అడుగుతాడు కళ్యాణ్. ఫోన్లో చెప్పాను కదా సార్, సూర్య తనతో రిలేషన్ పెట్టుకుని ఇప్పుడు లేదు అని నన్ను నమ్మించాలని చూస్తున్నాడు, అదే నా సమస్య అని చెప్తుంది. సో సూర్య చెప్పేది నమ్మలేకపోతున్నాను అంటున్నావు అంతేనా అని కళ్యాణ్ అంటూ ఉండగా మళ్ళీ మైథిలి అక్కడికి వచ్చి కూర్చుంటుంది. కళ్యాణ్ మాటలు విని మౌనమే సమాధానం అన్నట్టుగా ఉండిపోతుంది క్రాంతి. ఆ జెస్సీ ఎంతకైనా తెగించే రకం క్రాంతి, తన గురించి తెలిసి కూడా సూర్య మాటలు నమ్మలేకపోతున్నావంటే తప్పు నీ వైపు నుంచే ఉందని అర్థమవుతుంది అంటాడు కళ్యాణ్. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? నేను నా కళ్ళతో వాళ్ళిద్దరినీ అలా చూశాక కూడా అని క్రాంతి మాట్లాడబోతుంటే కళ్యాణ్ మధ్యలోని చెయ్యి అడ్డుపెట్టి, ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి క్రాంతి, కళ్ళ ముందు కనిపించేది కూడా ప్రతిదీ నిజమని నమ్మకూడదు అంటాడు. క్రాంతి ఆ మాటల్ని ఆశ్చర్యంగా వింటుంది. నీ స్థానంలో ఉండి ఆలోచిస్తే నువ్వు చూసింది నిజం అనుకుంటున్నావు, కానీ ఆ రోజు జెస్సీ నిన్ను నమ్మించడానికి ఏదో ప్లాన్ చేసిందని నా అనుమానం అంటాడు కళ్యాణ్. సూర్య కూడా అలా అన్నాడు కానీ అంటూ ఇంకా సందేహంలోనే ఆగిపోతుంది. ఒకసారి నువ్వెళ్ళి నా ల్యాప్టాప్ తీసుకురా ఎనిమి అంటాడు కళ్యాణ్. సరే అని చెప్పి మైథిలి వెళ్ళి ల్యాప్టాప్ తెచ్చి ఇస్తుంది. కళ్యాణ్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి పెళ్లి వీడియో ఆన్ చేస్తాడు.
ఇప్పుడు ఆ వీడియో ఎందుకు ఓపెన్ చేశాడు అనేది క్రాంతికి అర్థం కావడం లేదు. వీడియో ఫార్వర్డ్ చేస్తూ ఓ సీన్ దగ్గర ఆపాడు. ఒకసారి ఇక్కడ చూడు క్రాంతి అంటూ కళ్యాణ్ తనకి ఆ వీడియో చూపిస్తాడు. సూర్య ఎదురుగా ఉన్న క్రాంతిని కోపంగా చూస్తూ జెస్సీ నుదుటిన ముద్దు పెట్టుకునే దృశ్యం అది. క్రాంతి వాళ్ళని అలా చూసి బాధపడటం కూడా అందులో కనిపిస్తుంటుంది. ఇప్పుడు కూడా ఆ సీన్ చూసి బాధపడుతూ, ఎందుకు సార్ నాకిప్పుడు ఆ సీన్ చూపించి సూర్య మీద నాకు ఇంకా నెగటివ్ ఫీలింగ్స్ తెప్పిస్తున్నారు అని అడుగుతుంది. సూర్య మీద నీకు నెగటివ్ ఫీలింగ్స్ తెప్పించడానికి కాదు, అసలు సూర్య అంటే ఏంటో నీకు నిరూపించడానికి అని అంటాడు. క్రాంతి ఆ మాటల్ని అర్థం కానట్టుగా చూస్తుంటే కళ్యాణ్ ఆ వీడియోని జూమ్ చేసి ఇప్పుడు ఒకసారి చూడు అని అంటాడు. కళ్యాణ్ని ఇంకా అర్థం కానట్టుగా చూస్తూనే ల్యాప్టాప్ వైపు తల తిప్పింది. సూర్య తన నుదుటిన ముద్దు పెట్టుకునే దృశ్యాన్ని కాస్త కోపంగా చూస్తూ ఉండగానే ఆశ్చర్యంతో తన కనుబొమ్మలు నొసలు దగ్గరవుతుంటాయి. క్రాంతి మీద కోపంతో ఉన్న సూర్య జెస్సీ నుదుటిన ముద్దు పెట్టినట్టుగా బిల్డప్ ఇచ్చాడు. కానీ అసలు కాస్త కూడా అక్కడ పెదవుల్ని టచ్ చేయలేదు. ఒక క్రాంతినే కాదు, ఆ దృశ్యాన్ని మైథిలి కూడా ఆశ్చర్యంగా చూస్తుంటుంది. నీ ముందు సూర్య ఓవర్ యాక్షన్ చేయబోయాడు, కానీ నిజానికి సూర్య తనకు అసలు కిస్ పెట్టలేదు. తనకి కిస్ పెట్టడానికి సూర్య మనసు రాలేదు అంటే, ఇంకా తనతో బెడ్షీట్ చేసుకున్నాడు అంటే నువ్వేమో కానీ నేను మాత్రం అస్సలు నమ్మను అంటాడు కళ్యాణ్. క్రాంతికి ఏమీ అర్థం కావడం లేదు. ఏదో డబ్బు కోసం సూర్య ఆశపడి జెస్సీని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు, కానీ నిజానికి సూర్య మనసులో నువ్వే ఉన్నావు. ఆ రోజు జెస్సీ మనుషుల్ని పెట్టి నిన్ను రేప్ చేయించాలి అన్నప్పుడు సూర్య నీ కోసం పడ్డ తపన నేను అతని కళ్ళల్లో చూశాను. సూర్య జెస్సీ ఎంగేజ్మెంట్ జరుగుతున్న టైంలో నేనే ఆ రోజు పైకి వెళ్ళి ఆ పూల కుండీని నీ మీద వేయబోయాను. ఖచ్చితంగా సూర్య నీ మీద ఉన్న లవ్తో నిన్ను సేవ్ చేస్తాడని పూర్తి నమ్మకంతోనే ఆ రోజు ఆ పూల కుండీ ప్లాన్ వేసి ఆ ఎంగేజ్మెంట్ని చెడగొట్టాను. ఆ రకంగా కూడా సూర్య నీ మీద ఉన్న ప్రేమని చూపించుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే సూర్య నీ మీద లవ్ చూపించడం ఎన్నో సందర్భాలు ఉంటాయి క్రాంతి. అవన్నీ నాకన్నా నీకే బాగా తెలుసు అంటాడు కళ్యాణ్.
రౌడీలు తన్ని రేప్ చేయాలనుకున్నప్పుడు సూర్య తన్ని హక్ చేసుకుని బాధపడటం, ఆఫీసులో తన బ్లౌజ్ చిరిగినప్పుడు తన సూట్ ఇచ్చి సారీ చెప్పి బాధపడటం, ఇలా కొన్ని సీన్స్ తన కళ్ళ ముందు తిరుగుతుంటాయి. నువ్వు ఇంకా ఇలా నమ్మటం కాదు క్రాంతి, సూర్య ఏ తప్పు చేయలేదని పూర్తిగా నమ్మాలి. అలా నమ్మాలి అంటే అసలు ఆ రోజు ఏం జరిగింది అనేది జెస్సీ నోటితోనే నీకు చెప్పించాలి అంటాడు కళ్యాణ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కళ్యాణ్ రంగంలోకి దిగితే కాని పని ఉంటుందా? ఇప్పుడు కళ్యాణ్ ఏం చేయబోతున్నాడు? జెస్సీ తన నోటితోనే ఉన్న విషయాన్ని ఎలా చెప్పించబోతున్నాడో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.